Hi friends, welcome to Pochammachethivanta. So ఈరోజు మన ఛానల్ వచ్చేసి Chinthapandu pulihora. మన గుళ్ళల్లో వేసే టేస్ట్ చాలామందికి కొంచెం అటు ఇటు అవుతుంటుంది కదా. సో అట్లా కాకుండా నేను మా ఇంట్లో అయితే Chinthapandu pulihora చేస్తే సేమ్ గుళ్ళో వేసినట్టే అనిపిస్తుందని మా ఇంట్లో వాళ్ళందరూ అంటారు. సో నేను Chinthapandu pulihora నేను ఎట్లా చేస్తానో మీ అందరికైతే ఈరోజు Chinthapandu pulihora recipe మీ అందరికీ చూపిస్తున్నా. Chinthapandu pulihora కోసం నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నా. ఇప్పుడు వీటిని మంచిగా ఒక టూ టైమ్స్ వాష్ చేసి పొయ్యి మీద పెట్టేసుకుందాం. టూ టైమ్స్ అయితే బియ్యంని మంచిగా వాష్ చేసిన. ఇప్పుడు మళ్ళీ వేరే నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. యాక్చువల్లీ బియ్యంని కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు టైం ఉంది కాబట్టి ఇట్లా పొయ్యి మీద వేస్తున్నా. టైం లేని వాళ్ళు ఉంటే కుక్కర్లో పెట్టేసి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ పోసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. సో బియ్యంని అయితే పొయ్యి మీద పెట్టిన. ఇప్పుడు అన్నం అయ్యేలోపు చింతపండు రసంని కూడా మనం రెడీ చేసేసుకుందాం. సో నేనైతే చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన, ఎందుకంటే చింతపండు మంచిగా నానిందనుకో ఇందులోకి వెళ్ళి రసం మంచిగా వస్తుంది, చిక్కగా వస్తుంది. ఇప్పుడు రైస్కి సరిపడా చింతపండుని అయితే నేను నానబెట్టిన. సో చింతపండు రసం అయితే ఇట్లా చిక్కగా ఫస్ట్ టైం చిక్కగా వస్తుంది, సెకండ్ టైం మంచిగా కొంచెం వాటర్ పోస్తాం కాబట్టి కొంచెం పలసగా అవుతుంది. ఈ చింతపండు అనేది మనం పుల్లగా తినాలనుకుంటే చింతపండు ఎక్కువ నానబెట్టుకోవచ్చు, లైట్గా అనుకుంటే కొంచెం నానబెట్టు. మేము లైట్గా తింటాం కాబట్టి కొంచెమే నానబెట్టుకుని, ఎక్కువ కాకుండా. చింతపండు రసం అయితే ఇట్లా టూ టైమ్స్ మంచిగా రసం వచ్చేటట్టు పిసుక్కోవాలి. ఇందులోనే కొంచెం బెల్లము, కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేసిన. చిన్న చెంచాడు పసుపు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీని మీద స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా మసలనీయాలి. దీన్ని మాత్రం అసలుకి పొంగనీయకుండా ఇక్కడే ఉండి మంచిగా మసలనీయాలి. పొంగిపోయింది అనుకో pulihora టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది.
అన్నం కూడా మంచిగా దమ్కి అయిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు మూత తీసి పెట్టుకుందాం, ఎందుకంటే చల్లగా అవుతుంది. వేడి మీద వేసినాం అనుకో అన్నం మొత్తం ఇట్లా ముద్దలు ముద్దలు అవుతుంది. అట్లా కాకుండా కొంచెం మూత ఓపెన్ చేసి పెట్టినాం అనుకో ఆవిరి మొత్తం వెళ్ళిపోయి చల్లగా అవుతుంది, మనకి అన్నం కూడా పుల్లలు పుల్లలు అవుతుంది. సో మెయిన్ Chinthapandu pulihora ఈ మసాలాలు అనేది టేస్ట్ వస్తాయి అన్నమాట. కొందరు మసాలాలు వేయరు, నేనైతే ఈ మసాలాలు వేస్తే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా మసాలాలు వేసుకొని. ఇప్పుడైతే ఒక చిన్న ప్యాన్ లాంటిది తీసుకొని ఇప్పుడు ఇలా ప్యాన్ మంచిగా గరం అయినాక అన్ని మసాలాలు వేసుకుందాం. ప్యాన్ మంచిగా గరం అయిన తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, చిటికెడు మెంతులు. మెంతులు ఎక్కువ వేసినాం అనుకో చేదవుతుంది, అందుకే కొంచెం వేసుకోవాలి. ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇవైతే మంచిగా ఇట్లా మాడిపోనీయకుండా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇలా రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు ఫస్ట్ వేసినాం అనుకో అవి అన్నీ ఏగి బయట పడిపోతాయి, అందుకే లాస్ట్కి వేసిన నువ్వులు. సో ఇవైతే మంచిగా వేగిపోయినాయి. ఇవి కొద్దిసేపు చల్లారనిద్దాం. ఇటు సైడ్ Chinthapandu pulihora కూడా మంచిగా మసిలిపోయింది, దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇవి రెండు చల్లగా అయ్యేలోపు పులిహోరలకి తాలింపు అయితే వేసి పెట్టుకుందాము. ఈ ఇవి రెండు చల్లగా అయ్యేలోపు పులిహోర తాలింపు అయిపోతుంది. ఇవి రెండు మిక్సీ చేసుకునే లోపు పులిహోర తాలింపు కూడా చల్లగా అయిపోతుంది. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాం. ఆయిల్ బాగా గరమైనాక ఒక టీ స్పూన్ ఆవాలు. మా ఇంట్లో పులిహోర చేసినప్పుడు తాలింపు ఎక్కువ ఉంటే మా ఇంట్లో మస్తు ఇష్టపడతారు, అందుకనే తాలింపులకి జీలకర్ర ఆవాలు ఎక్కువ వేస్తున్నా. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు వేస్తే వన్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. ఒక గుప్పెడు శనగపప్పు, గుప్పెడు పల్లీలు. సో ఇవన్నీ మంచిగా వేగ వేయించుకోవాలి. ఇందులోనే ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా సుంచుకొని వేసుకోవాలి. పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి మంచిగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం.
తాలింపులో కొంచెం చిటికెడు పసుపు, ఆల్రెడీ మనం చింతపండు పులుసులు వేసినాము కానీ ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి. ఇంగువ ఉన్న వాళ్ళు కూడా లాస్ట్కి ఇంగువ వేసుకోండి, తినేవాళ్ళు. మేము ఇంగువ తినాం కాబట్టి ఇంగువ వేయట్లేదు. ఇంగువ వేస్తే ఇంకా టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను వేయించిన మసాలాలు అయితే మంచిగా చల్లగా అయిపోయినాయి. వేడి మీద పౌడర్ చేసినాం అనుకో ఇట్లా ముద్దలాగా అవుతుంది, అందుకే చల్లగా అయిన తర్వాత వేస్తే కొంచెం పౌడర్ పౌడర్ లాగా ఉంటుంది. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. సో ఇవి కూడా ఇట్లా మంచిగా పౌడర్ పౌడర్ అయిపోయినాయి. అన్నంనైతే ఇట్లా మొత్తం మంచిగా ఇచ్చగొట్టిన, ఎక్కడ గడ్డలు గడ్డలు లేకుండా. చల్లగా అయితే చేయి పెట్టవచ్చు కానీ కాలుతుంది ఇంకా, అందుకే నేను స్పూన్ తోటే చేస్తున్నా. ఇప్పుడు ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే ఇప్పుడు ఇలా వేసేసుకుందాం. సో నెక్స్ట్ మంచిగా మసలు పెట్టి పెట్టుకున్న చింతపండు రసం, లాస్ట్కి వేయించుకున్న తాలింపు కూడా మూడు ఒకటేసారి వేసుకొని కలుపుకుంటే మంచిగా తొందరగా మిక్స్ అయిపోతాయి. లేకపోతే ఒక్కొక్కటి వేసి కలిపినాం అనుకో మనకే టైం వేస్ట్. అందుకే మూడు ఒకటేసారి వేసి మంచిగా కలిపేస్తే పని అయిపోతుంది. నేను ఆల్రెడీ చింతపండు రసంలోనే సాల్ట్ వేసేసిన టేస్ట్కి సరిపడా, మళ్ళీ నేనైతే సాల్ట్ వేయట్లేదు. సో అన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ వైట్ రైస్ లేకుండా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను కూడా సేమ్ అట్లనే మంచిగా మిక్స్ చేసుకున్నా. సో Chinthapandu pulihora అయితే రెడీ అయిపోయింది. ఈరోజు నాన్నపాప బాక్స్ కూడా ఇదే Chinthapandu pulihora. సో మీకు ఎవరికన్నా Chinthapandu pulihora రెసిపీ కావాలని అనుకుంటే నేను చేసిన ప్రాసెస్లోనైతే Chinthapandu pulihora చేసుకోండి, టేస్ట్ చేయండి. మాకు కింద కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.